హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది చాగల్లులో థర్డ్ డే అండి. మార్నింగే అయితే ఫస్ట్ దొండకాయలు అయితే కోస్తున్నాను. ఎందుకంటే కొన్ని దొండకాయలు అయితే ముగ్గిపోతున్నాయి అనమాట. ఇంకా అత్తయ్య గారు కోసేసి అవి నేను ఫ్రై అయితే పెట్టుకుంటాను అని అన్నారనేసి దొండకాయలు అయితే కోస్తున్నానండి. ఏంటో ఇవి చెట్లు పాపము ఇది వరకు అంత హెల్తీగా అయితే పెరగట్లేదు, మట్టి అయితే వేయించాలి అనేసి అంటున్నారన్నమాట అత్తయ్య గారు. ఇంకా ఉన్న మట్టుకి దొండకాయలు అయితే కోస్తున్నామండి. కొన్ని కొన్ని దొండకాయలు అలాగా ముగ్గిపోతున్నాయి అనమాట కింద నుంచి. కొన్ని దొండకాయలు ఏమో పైకి పచ్చిగా ఉన్నా కూడా లోపల ముగ్గిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. సో మొత్తానికి ఒక పావు కేజీ దొండకాయలు అలా వచ్చుంటాయండి. మొత్తం అన్నీ అయితే దొండకాయలు కోసేసాను. తర్వాత అయితే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయానండి. పిల్లలు ఇంకా ఆటలకు వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళు మార్నింగ్ లేచి టిఫిన్ తినేసి ఆటలాడుకుంటూ వెళ్ళిపోతుంటే మళ్ళీ ఎప్పుడో ఆకలేసిన టైంకి అలా వస్తున్నారనమాట. ఇంకా మార్నింగ్స్ ఏం ఫ్రెష్ అవ్వట్లేదు వీళ్ళు, స్నానాలు ఏమి లేవు. డైరెక్ట్ నైట్ పడుకునే ముందు చేసి హాయిగా అయితే నిద్రపోతున్నారు. బాగా ఆటలాడి ఆటలాడి అలసిపోతున్నారేమో, చక్కగా పడుకుంటున్నారన్నమాట. నేనైతే ఇంకొండి దొండకాయలు అవి కోసేసిన తర్వాత క్విక్గా అయితే స్నానం చేసి అయితే వచ్చేసానండి. తల స్నానం చేశాను, టూ త్రీ డేస్ అయిపోయింది అనేసి. అత్తయ్య గారు అయితే ఈ లోపల పూరీలు అయితే వేశారనమాట. నిన్న మొన్న ఇడ్లీలు దోశలే కదండి, సో ఇంక ఈరోజు పూరీలు అయితే వేశారండి. ఇంకా నేను పూరి అయితే తింటున్నాను. ఇవి తినేసిన తర్వాత బట్టలు ఉన్నాయండి, వాటన్నిటిని అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేసుకోవాలి. ఇంకా పెద్దగా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయట్లేదండి. చేసేంత పనులు కూడా ఏమీ ఉండట్లేదు. చేసిన పనులు కూడా షూట్ చేయడానికి ట్రైపాడ్ లేదు. ఇంకా వన్ అది ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో చేయడము కష్టమైపోతుంది అనమాట. మా వారు ఉంటే తను షూటింగ్లో హెల్ప్ చేస్తున్నారు. ఆయన ఏమో ప్రతిసారి అవైలబుల్గా ఉండట్లేదు, వాళ్ళ ఫ్రెండ్స్తో బయటకు అది వెళ్ళడము, లేకపోతే నేను ఇప్పుడు చేయను అని అనడము. ఇంకా సో సరిగ్గా వ్లాగ్ అయితే ప్రాపర్గా నేను షూటింగ్ అయితే చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా టిఫిన్ తినడం కంప్లీట్ అయిపోయిందండి. వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను. మీకు నిన్న చెప్పాను కదా, ఈ వాషింగ్ మిషన్ అత్తయ్య గారి కన్నా ఎక్కువగా నాకే చాలా హెల్ప్ అయింది అనేసి. ఎందుకంటే ఏ రోజు బట్టలు ఆ రోజులు చక్కగా వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను అనమాట. లేదు అంటే అన్నింటిని అలా కూర్చుని ఆ ఎండలో పెట్టి ఉతుక్కోవడానికి నాకు బోల్డు టైం పట్టేసేది. ఇప్పుడైతే ఇందులో పడేసి మిగతా పనులు ఏమైనా చేస్తూ ఉంటే ఈ పని అయితే అయిపోతుంది అనమాట. నాకే ఎక్కువ ఉపయోగపడిందని చెప్పాలి వాషింగ్ మిషన్ అయితేనే. సో ఇంకా నావి మా వారివి అందరివి తీసుకొచ్చి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసి ఇది అయితే ఆన్ చేసేసానండి. ఇది మనకి ఇప్పుడు ఇలాంటి వాషింగ్ మిషన్స్ చాలా చాలా బయట అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి. ఇది వీళ్ళది కాంటాక్ట్ నెంబర్ అయితే నా దగ్గర ప్రజెంట్ లేదు, మిస్ అయింది. సో ఇంకా బట్టలన్నీ అయిపోయిన తర్వాత వాటన్నిటిని తీసుకొచ్చి తీగల పైన ఆరేయడానికి డాబా పైకి అయితే వచ్చేసానండి. మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంకే ఎంత ఎండ వచ్చేస్తుందో తెలుసండి. హైదరాబాద్లో అయితే ఎప్పుడు చూసినా మబ్బు వేసేసి వర్షం వస్తున్నట్టు అలా ఉండేది. కాకపోతే ఎండ అయితే పైకి తెలిసేది కాదు, కానీ చెమట అయితే పట్టేది కదండి. ఇక్కడ ఏంటంటే ఒళ్ళు ఏంటో జిగురు అంటుకుపోయినట్టుగా అలా జిగురు జిగురుగా అలా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇదిగోండి నేనైతే బట్టలు ఆరేస్తున్నాను. అత్తయ్య గారు కూడా ఆవిడవి బట్టలు పొద్దున్న హ్యాండ్ వాష్ చేసుకున్నారన్నమాట. అవి ఆరేసుకుంటాను అనేసి అత్తయ్య గారు అయితే వచ్చారండి. నేనేమో మా ఉతుక్కున్నాను కదా, మావైతే నేను తీగల మీద ఆరేస్తుంటే అత్తయ్య గారు చీరలు అవి అయితే తనైతే ఆరేసుకుంటున్నారనమాట. సో ఇంకా ఈ బట్టలు ఆరేయడం ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి అండి. ఇప్పుడు నేను ఈరోజు వంట అంతా నేనే చేస్తానని చెప్పాను. ఆ వంట పని అయితే పూర్తి చేసుకోవాలి. అసలు ఈ దసరా హాలిడేస్కి చాగల్లు వస్తున్నాం కదా, వచ్చినప్పుడు ఎలా చేసుకోవాలి, వ్లాగ్లు అలా చేయాలి అని చాలా ప్లాన్స్ వేసుకుని అయితే వచ్చామండి. ఇప్పుడైతే అవి ఏమీ జరగలేదు, అన్ని తర్వాత చెప్తాను మీకు. ఇంక ఇదిగోండి మా మావయ్య గారు అయితే బయటకు వెళ్ళి కూర తీసుకుని వస్తాకి వెళ్ళారన్నమాట. వస్తూ వస్తూ మాకు ఇష్టం అనేసి సీతాఫలాలు అయితే తీసుకుని వచ్చారండి. మాంసం తెచ్చారు కదా, ఇది కోడిని చంపించి కట్ చేపిచ్చారు తాతయ్య. చూడు చిన్న చిన్న బేబీ గుడ్లు, ఇవన్నీ గుడ్లే,
ఆ, ఉంచొచ్చు కదమ్మ గుడ్డులు.
ఇవన్నీ గుడ్లు అవుతాయి. కోడిని ఇప్పుడు చంపేశారు కదా కూర వండుకోవడానికి. ఇదిగో ఇవన్నీ గుడ్ల సంచి. ఇదిగో
వావ్.
ఇప్పుడు బంగారు బంగారు గుడ్డు పెట్టింది బాతుని ఒకేసారి చంపేస్తే బోడు గుడ్లు వచ్చేస్తాయి అని చంపేస్తాడు కదా రైతు.
ఈ ఆరెంజ్ కలర్ కూడా గుడ్లేనా? ఉమ్,
అప్పుడు పొట్టలో ఇలాగే ఉంటాయి. ఈ కొన్ని రోజులు ఆగితే ఇది ఒక వన్ వీక్కి మా పెద్ద గుడ్డు అయ్యి పైన వైట్ కలర్ షెల్ వచ్చి అప్పుడు కిందకి బయటకు పెడుతుంది.
ఉమ్,
కానీ ఇప్పుడు కట్ చేస్తారు కదా, ఇవన్నీ వారం రోజుకొకటి రోజుకొకటి అలా అలాగా పెద్ద పెద్ద గుడ్లు అవుతాయి అనమాట.
ఉమ్. మా మా ఎంత బాగున్నాయో మా. ఈ వైట్ది, ఈ వై ఇది ఆరెంజ్ కూడా గుడ్డేనా?
అమ్మా వద్దు. నువ్వు తింటావు కదా ఎల్లో సనా, ఆ ఎల్లో సనే ఇది.
ఆ. ఇంకా ఆ ఎల్లో సొన్న మీద ఆ ఎగ్
యాక్ అంటారు దాన్ని, యాక్ అంటారు.
యోక్.
ఆ ఎగ్ మీద ఇంకా కూర్చుంటే అది చిక్ అయిపోద్ది ఎగ్ లో ఎల్లో సొన్న.
అవును చూడు, మంచి మాంసం తెచ్చే తాతయ్య. చికెన్ పలావ్ చేసి కూర వండుతానే.
గుడ్డు బాగుంది.
మావయ్య గారు తీసుకొచ్చిన చికెన్ అయితే నీట్గా వాష్ చేసేసి టూ సెపరేట్ కింద చేసుకున్నానండి. కొంచెమేమో చికెన్ పలావ్లోకి అయితే తీసుకున్నాను, మెత్తని ముక్కల టైప్వి. కొంచెమేమో కూరకైతే పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు నేను ఫస్ట్ అయితే చికెన్ పలావ్ అయితే చేస్తున్నానండి. సో దానికోసం అయితే చికెన్ని మ్యారినేట్ చేసుకుంటున్నాను. కారం అయితే తీసుకున్నానండి ఒక రెండు స్పూన్లు. ఇప్పుడు దాంట్లోకే ధనియాలు, జీలకర్ర పొడి కూడా ఒక్కొక్క స్పూన్ అయితే తీసుకున్నానండి. అత్తయ్యగారు ఈ పొళ్ళన్నింటినీ ఇంట్లోనే డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుని అయితే ఉంచుకున్నారు. తర్వాత దీంట్లోకి దాల్చిన చెక్క, లవంగాలు కలిపిన పొడి అయితే ఉందండి, అది ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. కొంచెం పసుపు, అలాగే ఇప్పుడు పలావ్కి ఎంత అయితే ఉప్పు అవసరమో అంత ఉప్పును కూడా తీసుకుని మొత్తం వీటన్నిటిని అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇంట్లో చికెన్ మసాలా పొడి అయితే ఉందండి, దాన్ని కూడా కొంచెం అయితే వేసుకున్నాను అనమాట. అలాగే ఇప్పుడు చికెన్ పలావ్ అయితే చేస్తున్నాను కదా అనేసి కొంచెం పెరుగు కూడా తీసుకుని వీటన్నిటిని కలిపి బాగా మ్యారినేట్ అయితే చేసుకుని పక్కనైతే పెట్టుకుంటున్నానండి.
సో ఇదంతా మ్యారినేట్ అయ్యే లోపల నేను కూరకు కావలసిన ఉల్లిపాయ ముక్కల్ని అలాగే ఇప్పుడు పలావ్లోకి కావాల్సిన ఉల్లిపాయ ముక్కల్ని అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా నేను ఇక్కడ ఆల్రెడీ మీకు చికెన్ పలావ్ని ఎలా చేస్తాను ఏంటి అన్నది ప్రాసెస్ని టూ త్రీ వ్లాగ్స్లో ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఇంకా అదేం వీడియో అయితే షూట్ చేసుకోలేదు. అంటే ఒక చేత్తో వీడియోని షూట్ చేస్తూ ఒక చేత్తో వంట చేయడం నాకు చాలా కష్టంగా ఉందండి. సో అందుకనేసి ఇంకా నేను డైరెక్ట్గా ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత మా వారిని ఒకసారి రమ్మని వీడియో అయితే తీయమన్నాను. దీంట్లోకి ఎసరు వేస్తాం కదండి, ఎసరు మరిగిపోయిన తర్వాత బియ్యం అయితే వేసేసుకున్నాను. అంతే అండి. ఇప్పుడు కుక్కర్ని అయితే విజిల్ పెట్టేస్తాను.
కలర్ అంత బాగోలేదు.
కారం ఎక్కువ తిన్నపోతుంది కదా, ఏమైపోయిందని కలర్ పడింది నీకు? నీకు లేదు. మీ అమ్మగారు దొండకాయలు పెడుతున్నారా? మీ అమ్మగారికి నీకు గుడికి వెళ్తారు భక్తులు వాళ్ళు కదా, భక్తులు కదా, మీరు అది తినండి, అది మా కోసం. అందుకే రెండే రెండు గ్లాసులు వండుతున్నాను. మసాలా తక్కువ అవుతుందేమో అనుకుంటున్నాను.
Excellent.
ఇది కూర మర్చిపోతుందా?
ఏం కోడి? నాటుకోడా?
నాటుకోడి అందుకే కుక్కర్ పెట్ట ఏమీ అనాలి మరి షానుతో పల్లాగా ఏంటో మరి అసలు అంత ఓపిక లేని పిల్లలా తయారయ్యింది.
ఎంతంట నాటుకోడి? ఉమ్, కానీ మెల్లగా చెప్పు, అలా చెప్తే అది ఇంకా ఎడుతుంది. ఇది నాటుకోడా?
ఆ,
ఉమ్,
ఆహా, అది మా షాను అందుకే ఏడ్చేస్తుంది.
ఆ, కుళ్ళిపోతే బాబా ఏడ్చేస్తుంది.
వాళ్ళ నానమ్మలాగా.
నాటుకోడి కదా పాలకోడి. వాళ్ళ ఆడ మేము ఏడవమ్మా నవ్వుతానే ఉంటది. ఎంతో ఉడికిపోతేనే తప్ప, అది ఎంత బాధ ఉంటే నేను కళ్ళ నీళ్ళు వస్తాయి తప్ప నేను ఏడవనే. ఆ, ఏడిపే నాకు.
సో పలావ్ అయితే మూత పెట్టేశాను కదండి. కుక్కర్ అయితే ఒక టూ విజిల్స్ వేయించేసాను. ఇప్పుడైతే ఓపెన్ అయితే చేస్తున్నానండి. అంటే ప్రెజర్ అంతా బయటికి పంపించేస్తున్నాను. ఆ ప్రెజర్ వెళ్ళడానికి టైం పడుతుంది. సో ఈ లోపల టైం వేస్ట్ ఎందుకు అనేసి గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇక్కడ నేను కిటికీలో పెట్టుకున్నాను అనమాట ఫోను వీడియో షూటింగ్ కోసము. ఈ లోపల మా బావగారు వాళ్ళు అయితే వచ్చారు. అంటే మా మావయ్య గారికి చెప్తాను కదా ఎనిమిది మంది అన్న తమ్ముళ్ళు అనేసి. సో ఒక అన్నయ్య కొడుకు అయితే వచ్చారనమాట. సో వాళ్ళతో మాట్లాడుతూ మా వారు మా అత్తయ్య వాళ్ళు బయట కూర్చున్నారు. నేనేమి ఇంకా వంటగదిలో వంట పని అయితే పూర్తి చేస్తున్నానండి. సో మాట్లాడుకుంటున్నారనమాట. నిన్న చెప్పాను కదా ప్రీవియస్ వ్లాగ్లోని అక్క వాళ్ళ అబ్బాయి చనిపోయారు అనేసి. సో ఆ ఊరు ఏ రోజు వెళ్దాము, అందరము కలిసి వెళ్దాము, లేకపోతే మీరు అటు నుంచి వస్తారా అని ఇలాగా మాట్లాడుకుంటున్నారండి. మేబీ అదే లెవెన్ డేస్కి కార్యం ఉంటుంది కదా, ఆ టైంకి వెళ్దాము అనేసి డిస్కస్ అయితే చేసుకుంటున్నారు, ఎలా వస్తాము ఏంటి అనేసి. సో ఇంకా నేనైతే ఆ మాటలు వింటూ ఇక్కడైతే గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మీ అబ్బాయి జాయిన్ అయ్యారండి హైదరాబాద్లో, ఇంకా పడుతుందా?
రెండు నెలలు పడుతుందండి. ఆయనకి జాయినింగ్ లెటర్ ఇవ్వలేదు.
కన్ఫర్మ్ అయిపోయింది. ఇక జాయినింగ్ అవ్వలేదు.
అదే అండి, రండి వచ్చినప్పుడు మీరు పిల్లల్ని తీసుకుని.
ఆ, అప్పుడు మీరు ఊరెళ్ళారు. అప్పుడు వచ్చిన అప్పుడు వచ్చి ఇంకా మళ్ళీ వచ్చిన రోజుకి ఎప్పుడు వచ్చినట్టున్నారు మీరు.
ఆహా
అంటే మరి అదే మరి ఉన్నారు కదా భారతాల్లో, వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి ఇంటికి చూడడానికి రమ్మన్నారు.
ఆహా ఆహా
అన్నీ అయింది, జాయిన్ లెటర్ అవ్వలేదు. మరి స్లోగా ఉన్నట్టు ఉంది.
అదే ఆహా.
మరి ఎలా ఉందో మనకు టైం పట్టింది.
ఈ లోపల ఇంకా ఏమైనా ట్రై చేస్తామండి మనండి, ఎంతకన్నా ఎక్కువ సాలరీ వస్తే అందులో జాయిన్ అయిపోవచ్చు.
ట్రై చే మనకు ఏదో రాసింది, ట్రై చేస్తుంది.
ఆ.
మరి అది
ట్రై చేయాలి.
గవర్నమెంట్ ఎగ్జామ్ అంటే మనం రాసింది ఏది అన్నీ చూసుకుంటుంది.
ఆ.
ఈ లోపు మనం టెన్షన్ తెచ్చుకోవడం ఎందుకు? మనం
సరే,
ఫ్రీగా వదిలేయాలి కానీ ఈ విధంగా మనం ఇంకా సరే.
ఉమ్.
మన మన సలహా ఎలా ఉంది?
ఆ, దాని ఆనందం ఒకలాగా ఉంటుంది.
ఆ ముగ్గురైన ఒకలా.
నేను హైదరాబాద్లో ఉంటే చాలా పని అయితే చేసుకుంటూ ఉంటాను కదండి. ఇంట్లో నా పని మొత్తం నేనే. నేను చాగల్లు వచ్చినా కానీ లేకపోతే నరసాపురం వెళ్ళినా కానీ నాకు పెద్దగా ఎక్కువగా పని ఏమీ ఉండదనమాట. ఎందుకు అంటే అమ్మ అయితే అసలు ఎలాగో పని చేయమనదు. అత్తయ్య గారు కూడా సేమ్ మా అమ్మలాగానే అండి, నువ్వు చేయాలి పని, నువ్వు చేయక తప్పదు అని ఇలా ఏమనుకోరనమాట. ఇంకా ఎవరికి కుదిరినంత వరకు వాళ్ళు పనులు చేసుకుంటూ వెళ్ళిపోతాము. నాకు మ్యాక్సిమం పెద్ద ఎక్కువ పని ఉండదు. ఎందుకంటే అత్తయ్య గారేమో సింక్లో వద్దు, ఇల్లంతా బంద్ అయిపోతుంది, నాకు ఇలా ఇష్టం ఉండదు అన్నట్టుగా ఉంటారు. నాకేంటంటే కూర్చుని తోమితే నాకు నడుము లాగుతున్నట్టు అనిపిస్తుంది అండి. నాకు ఏ పనైనా వంగును కానీ నుంచుని కానీ చేసుకోవడం అలవాటు. ఇంకా నేను ఎప్పుడైనా తక్కువ తక్కువ గిన్నెలు ఉన్నాయి అనుకుంటే వెంటనే ఇందులో అయితే తోమేస్తాను. మా అత్తయ్య గారు మాత్రం ఎన్ని ఉన్నా కూడా బయట కూర్చుని మాత్రమే తోముకోవాలనుకుంటారు. సో ఇంకా పెద్ద ఎక్కువ పని ఏమి ఉండదు అనమాట. ఏమన్నా క్లీన్ చేస్తే ఇల్లు ఒక్కటి శుభ్రం చేసుకుంటూ ఉంటాను, ఇల్లు చిరాకు అయిపోయినప్పుడల్లా. ఇంకా పెద్ద ఏం పని ఉండదు. వంట అంటారా, ఇలాంటి చికెను Biryani ఇలాంటివి ఇలాంటివి అయితే నేను చేస్తాను తప్పించి రెగ్యులర్ కూరలు అయితే అత్తయ్య గారే వండుకుంటారండి. వంట పని కూడా పెద్ద ఏమి నాకు ఏం చెప్పరనమాట అత్తయ్య. సో ఖాళీగానే ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఖాళీగా ఉంటే నాకైతే అస్సలు ఆకలేదండి. ఖాళీగా ఉండి ఆకలి ఏమి వేయదు కానీ టైంకి ఏదో ఒకటి అలాగా తినేయాలి కదా అనేసి తినేస్తూ ఉంటాము. ఇంక ఈ త్రీ ఫోర్ డేస్ వచ్చిన కాడ నుంచి సాయంత్రాలు ఎక్కడికో దుక్కునికి బయటికి వెళ్తూనే ఉన్నామండి. ఇంకోండి ఇందాకడైతే పలావు స్టవ్ మీద పెట్టాను కదా, ప్రెజర్ అంతా వెళ్ళిపోయింది. ఇంక ఇది రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే తిప్పుతున్నాను ఎలా వచ్చిందా ఏంటి అనేసి. అయితే బావగారు వచ్చారని చెప్పాను కదండి, ఆయన వెళ్ళిపోతున్నారన్నమాట. ఒక్క నిమిషం ఆగండి ఆగండి అని చెప్పి ఆయనకి ఫస్ట్ ఒక ముద్ద పెడితే తినేసి వెళ్తారు కదా అనేసి ఆయనకి పెడుతున్నాను. నేను ఇప్పుడు చేసింది బాస్మతి రైస్ కాదండి, నార్మల్ మైసూర్ బియ్యం ఉంటాయి కదా దాంతోనే చేశాను. సో ఫస్ట్ అయితే బావగారికి కొంచెం పెడుతున్నాను. వద్దు భవానీ వద్దు, ఇప్పుడే టిఫిన్ చేసి వచ్చానని అంటున్నారు. పర్వాలేదండి ఒక ముద్ద తినేసి వెళ్ళండి అని పెట్టాను అనమాట. ఎక్కువ ఏం పెట్టలేదులేండి, ఎందుకంటే టిఫిన్ తిన్నాను తినలేను అనేసి చాలా మొహమాట పడుతున్నారు. సరే జస్ట్ ఎప్పుడు నాది వంట టేస్ట్ చూడలేదు కదండి, కొంచెం చూడండి అనేసి పెట్టాను. పాపం కూర అయితే ఇంకా అసలు అవ్వేలేదండి, వాటర్ అయితే ఉన్నదనమాట, కూరలో నుంచి వచ్చిన వాటరు. కానీ బావగారు వెళ్ళిపోతాను అంటున్నారు అనేసి ముక్కలు మట్టికి వేసాను అనమాట. ఇంకా మేము తినేసరికి రెడీ అవుతుందిలే వేడివేడిగా ఉంటుంది అనేసి. సో ఇది బావగారికి ఇచ్చేసానండి, ఆయన తినేశారు. తినేసి ఇంకా ఆయన మావయ్య గారితో కూర్చుని మాట్లాడుతున్నారు అనమాట. ఇంకా నేను మాకు భోజనాలు అయితే పెట్టేసుకున్నాము. అంటే ఇప్పుడు నేను తినట్లేదండి, మా షానుకి మనుకి హేమన్యకి అయితే తినిపిస్తున్నాను అనమాట. ఇందక్కడ వీళ్ళకి మావయ్య గారు చికెన్ తీసుకొచ్చినప్పుడు గుడ్లు కోసం ఇవి ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఈ గుడ్లు ఉడికిపోయిన తర్వాత ఎలా ఉంటాయి ఏంటి అనేసి ఇప్పుడు అయితే వాళ్ళకి చూపించాను అనమాట. నాకు కావాలి గుడ్డు, నాకు కావాలి గుడ్డు అనేసి అడుగుతున్నారండి. మొత్తం ముగ్గురికి మూడు ఆ గుడ్లు అయితే పెట్టేశాను. వీళ్ళు ఎప్పుడు ఇలాగ చూడలేదనమాట. నా చిన్నప్పుడు ఎప్పుడైనా అమ్మ కోళ్ళని కొట్టించినప్పుడు ఇలాగ నేను చూస్తూ ఉండేదాన్ని. సో పిల్లలైతే ఫస్ట్ టైం అయితే చూసారు ఇలాగా. నాకైతే హైదరాబాద్ ఎప్పుడు వెళ్ళిపోతానా, నా ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతానా అనేసి అలా అనిపిస్తుందండి. మా వారు కూడా పెద్ద ఎక్కువగా ఇక్కడ ఉండలేకపోతున్నారు. కానీ మేము ఇప్పుడు ఎందుకు వచ్చాము, ఎందుకు ఇన్ని రోజులు ఉన్నాము అంటే మెయిన్ షాను మను అనే చెప్తామండి. పాపము హైదరాబాద్లో వాళ్ళకి ఆడుకోవడానికి పిల్లలు ఎక్కువగా ఉండట్లేదండి. ఉన్న పిల్లలు కూడా ఎప్పుడో నైట్ నైన్ థర్టీ ఆ టైంకి వస్తున్నారు. వీళ్ళకి ఆ టైంకి నిద్ర వచ్చేస్తుంది అనమాట. సో అప్పుడు ఆడుకోలేకపోతున్నారు. సో లేదా చదువుకుంటూ మధ్యలో ఆ డిస్టర్బెన్స్ అలా అవుతుందనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంకా చదువు లేదు, ఏమీ లేదు, ఓన్లీ ఎంజాయ్ అనమాట. మా హేమన్య అంటే మా ఆడపడుచు పాప, మా తోడుకోళ్ళ వాళ్ళ అమ్మాయి, మా రుతి, మా రిషి, ఇంకా వేరే మా హేమ మా రుతి ఫ్రెండ్స్ వస్తారు కదా వాళ్ళు, మన్వి, ఇలాగ చాలామంది పిల్లలు ఉన్నారండి. ఎంత ఎంజాయ్ చేసి ఆడుకున్నారంటే అంత ఎంజాయ్ చేసి పిల్లలైతే ఆడుకున్నారు. సో నేను మా వారిని నాకు ఉండబుద్ధి కావట్లేదబ్బా, హైదరాబాద్ గుర్తొచ్చేస్తుంది, మన ఇంటికి వెళ్ళిపోదామని అంటే నాకు ఏం ఉండాలని లేదు, కాకపోతే పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు కదా, సో అందుకనేసి పిల్లల కోసం ఉంటున్నాను అనేసి అంటున్నారు. ఇక్కడ నేను మా ఆయన మీద కోపపడుతున్నాను అనమాట. దేనికంటే మా వారు అంటున్నారు, ఏమంత బాగాలేదులే, మామూలుగా చేసావు, ఏమంత టేస్టీగా లేదులే అంటున్నారు. మరి అయితే ఎందుకు తింటున్నా తినకాని అన్నాను, అయినా కూడా తింటాను అంటున్నారండి. నిజానికి ఈరోజు చేసిన Biryani అయితే మాత్రము చాలా Excellent ga వచ్చింది. అందరూ ఇంకా వేయమని అడిగి మరీ తిన్నారు. లాస్ట్లో నాకైతే అసలు చాలా తక్కువ మిగిలిందనమాట, అంత ఇష్టంగా తిన్నారు. కానీ మా వారికి నన్ను ఏడిపించడం అంటే చాలా ఇష్టమండి. సో అందుకనేసి ఆయన ఏం బాగాలేదులే, ఏదో నార్మల్గా ఉంది అనేసి ఇలా చెప్తున్నారనమాట. కానీ తర్వాత చెప్తారండి చాలా బాగా చేసావు ఈరోజు అని. నెక్స్ట్ డే కూడా బిర్యానీయే చెయ్యి బిర్యానీయే చెయ్యి అనేసి అడిగారనమాట. ఇంకా మా బావగారు అని చెప్పాను కదా అతనే.
టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అయ్యిందండి. నిన్న పిల్లలకి బట్టలు తీసుకోవడానికి అనేసి కొవ్వూరు వరకు వెళ్ళాము. అక్కడ ఎక్కడ దొరకలేదు కదా. సో కొవ్వూరులో షాప్స్లో ఏమన్నారంటే మీరు రాజమండ్రి వెళ్ళండి అక్కడ దొరుకుతుంది అన్నారు. మావయ్య గారి బైక్ సరిగ్గా లేక మేము రాజమండ్రి వరకు వెళ్ళలేదండి. సో ఈరోజు మా హస్బెండ్ అయితే వాళ్ళ ఫ్రెండ్ కిషోర్ని బైక్ అయితే అడిగారండి. ఆ అబ్బాయి అయితే ఇస్తా అన్నారు. ఇప్పుడు ఆ బైక్ అయితే వేసుకుని మేము రాజమండ్రి వెళ్ళి పిల్లలకి డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకుని వాటిని మిషన్ దగ్గర కూడా ఇచ్చేస్తాను. నర్సాపురం తీసుకెళ్ళిపోతాను, అక్కడ మిషన్ దగ్గర ఇస్తాను. టూ డేస్ ఉంటుంది కదా, టూ డేస్లో అక్క ఏమైనా కుట్టేస్తుందేమో అడిగి కుట్టేస్తే కనుక కుట్టించుకుని తీసుకెళ్ళిపోతాను. లేదు అంటే ఇక్కడ ఇచ్చేసి వెళ్తాను, మళ్ళీ వచ్చినప్పుడు ఏమైనా తీసుకుంటానండి. ఇప్పుడు ఫోర్ అవుతుంది, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము.
నేను మీకు ముందుగానే చెప్పాను కదండి, అసలు చాగల్లు వచ్చామా, వచ్చిన ప్రతిరోజు సాయంత్రము త్రీ థర్టీ ఫోర్ ఆ టైంకి బయటికి వెళ్ళిపోయి మళ్ళీ నైట్ ఎయిట్ నైన్ ఆ టైంకి అయితే తిరిగి వస్తున్నాం అనమాట.
రాజమండ్రి అయితే వచ్చేసామండి. ఇది తాడి తోట అంట. ఇక్కడ చాలా బట్టల షాపులు అయితే ఉంటాయంటండి, హోల్సేల్గా మనకి దొరుకుతాయి అన్నారు. షాను వాళ్ళ కోసము ఆ కూచిపూడి డ్రెస్ కోసము చాగల్లులో, కొవ్వూరులో చాలా షాప్స్ అయితే తిరిగితే అందరూ రాజమండ్రి వెళ్ళిపోండి, తాడి తోటలో దొరుకుతాయి అన్నారు. సో ఇక్కడికి వెతుక్కుంటూ వస్తే ఒక షాపు నెంబర్ అయితే చెప్పారన్నమాట. అక్కడికైతే వచ్చామండి. సో ఆ షాప్లో పిల్లలవి ఎంత అనేసి రేట్ అయితే కనుక్కుని మళ్ళీ బయట వేరే షాప్లో కూడా కనుక్కుందామనేసి ఇలా వచ్చాము. మా వారు కూడా నాకు రెడీమేడ్ డ్రెస్సులు సెట్ అవ్వట్లేదు, మెటీరియల్స్ తీసుకుని కుట్టించుకుంటానని అడిగారండి. సో అందుకనేసి మెటీరియల్స్ తీసుకోవడానికి ఇక్కడ షాప్కి అయితే వచ్చామన్నమాట. మా వారు ఒక రెండు జతలు అయితే మెటీరియల్స్ తీసుకున్నారు. తర్వాత మేము ముందు చూసిన షాప్ దగ్గరికే వచ్చి పిల్లలిద్దరి కోసము బట్టలు అయితే తీసుకున్నాను అనమాట. టైలర్ అక్క టైలర్ ఆవిడకి ఫోన్ చేసి ఎన్ని మీటర్స్ తీసుకోవాలండి అని అడిగితే టాప్కి ఏమో త్రీ మీటర్స్ తీసుకోమన్నారు, ప్యాంట్కి ఫోర్ మీటర్స్ అయితే తీసుకోమన్నారు. సో అవి అయితే తీసుకున్నానండి. ఇంకా తీసుకున్నాక ఇంటికైతే వచ్చేసాము. అలా రోజు అక్కడ ఒక టూ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అయిందనమాట. ఇంక ఇంటికి వచ్చాక భోజనాలు అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ భోజనం తినిపించేసిన తర్వాత ఇప్పుడు నేనైతే భోజనం చేస్తున్నానండి. మార్నింగ్ అత్తయ్య గారు దొండకాయ ఎప్పుడు పెట్టారు కదా, అది కొంచెం అయితే వేసుకుని తిన్నాను. తర్వాత ఇది చికెన్ వండాను కదా మార్నింగ్, ఆ చికెన్ అయితే ఉంది. సో అదైతే వేసుకుని తినేసాను అనమాట. ఇంకా అత్తయ్య గారు నేను వచ్చేసరికి గోరింతకైతే మిక్సీ పట్టు ఉంచారండి. ఇంకా పడుకునే ముందు ఆ గోరింతకైతే వేసుకున్నాను. ఇంక ఇక్కడికి వచ్చిన కాడ నుంచి రాత్రులు నైన్ థర్టీ టెన్ కల్లా అయితే పడుకుని పోతున్నాం అనమాట. ఇంక ఈరోజు ఇంకా నేను చేతికి మొత్తానికి ఒక చెయ్యి అంతా గోరింతకైతే వేసుకున్నాను. పిల్లలు నాకన్నా ముందు వేసుకోవడము, వాళ్ళు తీసేసుకోవడము అన్నీ అయిపోయినాయండి నేను వచ్చేసరికి. వాళ్ళేమో బర్త్డే పార్టీ ఉంది అనేసి వాళ్ళ ఫ్రెండ్ది అలా ఇంటికైతే వెళ్ళిపోయారు. నేను ఇంక మా వారితో మాట్లాడుతూ గోరింతకైతే వేసుకుంటున్నాను అనమాట. సో ఈరోజు చాగల్లులో థర్డ్ డే మాకైతే ఇలా గడిచిందండి. ఇంకా ఫోర్త్ ఫిఫ్త్ డేలు కూడా ఉన్నాము. బట్ పెద్దగా వ్లాగ్స్ అయితే ఏమీ షూట్ చేయలేదు. సో టూ డేస్ వ్లాగ్ని కలిపి ఒకే వీడియోలో అయితే పెట్టేస్తానండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.